నమస్తే, మీరు చూస్తుంది PVR news. నేను మీ పీవీఆర్ అతను. ఇప్పుడే అందిన వార్త మనం చూద్దాం.
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పథకాన్ని అవ్వాతాతలకు 1వ తారీఖు ఆదివారం కావడంతో నేడు 31వ తారీఖు అవ్వాతాతలకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం చేశారు. ఈ సందర్భంగా మాచర్లపట్నంలోని 3వ వార్డులోని తెలుగుదేశం పార్టీ నాయకులు నారాయణ రెడ్డి, మస్తాన్, ఆవుల వెంకటేశ్వర్లు వార్డులోని వృద్ధులు, వికలాంగులకు, వితంతులకు పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొని పెన్షన్ పంపిణీ చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వికలాంగులకు 3000 పెన్షన్ నుండి 6000 పెన్షన్ వరకు పెంచారన్నారు. అవ్వాతాతలకు 3000 నుండి 4000 వరకు పెన్షన్ పెంచారని వారు పేర్కొన్నారు. 1వ తేదీన సచివాలయ సిబ్బందితో కలిసి తెలుగుదేశం పార్టీ నాయకులతో పెన్షన్ పంపిణీ కార్యక్రమం జరుగుతుందని వారు పేర్కొన్నారు. గత 2 రోజుల నుండి వర్షాలు పడుతున్న నేపథ్యంలో సీఎం చంద్రబాబు నాయుడు అవ్వాతాతలకు ఇబ్బంది పెట్టకుండా 1వ తేదీ ఆదివారం కావడంతో నేడు పింఛన్ పంపిణీ కార్యక్రమం చేపట్టడం మొదలుపెట్టారని వారు అన్నారు.
భార్గవి హాస్పిటల్, చందమామ హాస్పిటల్ ఎదురు, Rama talkies line, Macherla. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. బీపీ, షుగర్, నరములు, పక్షవాతం, గుండె వ్యాధులు, జ్వరం, మలేరియా, టైఫాయిడ్, డెంగ్యూ, కామెర్ల లివర్, థైరాయిడ్, ఒబిసిటీ, కడుపులో నొప్పి, విరోచనలు, కిడ్నీ వ్యాధులు, రక్తహీనత, కాళ్ళు వాపులు, అన్ని రకముల జనరల్ వ్యాధులకు వైద్యం చేయుదురు. 24 గంటల ఎమర్జెన్సీ సేవలు, ఐసీయూ అందుబాటులో కలవు. పాయిజన్ కేసులు, హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్స చేయబడును. హార్ట్ అటాక్ కేసులకు ప్రత్యేక వైద్య చికిత్సలు అందించబడును. ప్రతిరోజు వైద్య సేవలు అందించెదరు. Doctor KP Chari, MD general medicine, BP, sugar and general వ్యాధుల వైద్య నిపుణులు. భార్గవి హాస్పిటల్, మాచర్ల, చందమామ హాస్పిటల్ ఎదురు, రామటాకీస్ లైన్.